పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 28వ తేదీ నుంచి ఆగస్టు 3వ తేదీ వరకు మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మకర రాశి వారి యొక్క వార ఫలితాలు తెలుసుకుందాం. మకర రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం కనుక పరిశీలించినట్లయితే ఈ రాశి వారు ఒక తిరుగులేనటువంటి శక్తిగా ఎదిగే అవకాశం కనిపిస్తుంది. కారణం ఏమిటంటే మకర రాశికి పంచమ స్థానంలో గురు కుజగ్రహాల యొక్క కలయిక, దానితో పాటు పంచమ స్థానంలో 29వ తేదీ నుంచి 31వ తేదీ వరకు చంద్రుడు కూడా ఉంటాడు. అంటే గురు కుజగ్రహాల యొక్క కలయిక కారణం చేత, అంటే గురు చంద్రగ్రహాల యొక్క కలయికతో గజకేసరి యోగము, చంద్ర కుజగ్రహాల యొక్క కలయికతో చంద్రమంగళ యోగము, ఇటువంటి రెండు యోగాలు మకర రాశి వారికి పంచమ స్థానంలో జరుగుతాయి. కాబట్టి మకర రాశి వారు ఈ వారంలో ఒక తిరుగులేనటువంటి శక్తిగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది కనిపిస్తుంది. ప్రధానంగా తీసుకుంటే మకర రాశికి దశమ స్థానాధిపతి అయిన శుక్రుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. సప్తమ స్థానంలో ఉండి మకర రాశిని వీక్షిస్తూ ఉంటాడు. కాబట్టి చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. వ్యాపారంలో అదనపు లాభాలు పొందటం కానీ, ఉద్యోగపరమైనటువంటి విషయాలలో శుభవార్తలు వినటం కానీ, పై అధికారుల యొక్క ప్రశంసలు పొందటం కానీ ఇక్కడ మకర రాశి వారికి జరుగుతుంది. ఆర్థికంగా కనుక పరిశీలించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి సమయం అని చెప్పాలి. సమయానికి రావాల్సిన ధనమంతా చక్కగా సకాలంలో చేతికి అందుతుంది. కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే గృహయోగం కోసం చాలా కాలం నుంచి ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు ఈ వారంలో 29, 30, 31వ తేదీలలో గృహయోగానికి సంబంధించినటువంటి విషయాలలో కనుక ప్రయత్నించినట్లయితే మంచి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. దాంతోపాటు మకర రాశి వారికి ప్రేమ వివాహం జరగటానికి కూడా అవకాశం ఉంది. ఎవరైతే లవ్ మ్యారేజ్ చేసుకోవటం కోసం గట్టిగా ప్రయత్నిస్తూ రకరకాల ఆటంకాలతో ఇబ్బందులతో ముందుకు వెళ్ళలేక వెనక్కు రాలేక బాధపడ్డటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే మకర రాశి వారు సంతానపరమైనటువంటి విషయాలలో కూడా ఈ వారంలో ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ప్రధానంగా విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటప్పుడు రకరకాలైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గణపతి ఆరాధనతో ఉన్నత విద్యకు సంబంధించినటువంటి ఆటంకాలు అనేటటువంటివి తొలగిపోతాయి.
చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయని చెప్పాలి. అలానే విదేశీ ప్రయాణాల కోసం ఎవరైతే అంటే విదేశాలకు వెళ్ళటం కోసం వీసా బుక్ చేసుకొని ఉంటారో అటువంటి వారికి కూడా మంచి ఫలితాలు అనేటటువంటి పొందుతారు. 28, 29 ఈ రెండు రోజులు చేసినటువంటి కృషికి తగినటువంటి గొప్ప ఫలితాన్ని పొందుతారు. 29వ తేదీ నుంచి 31వ తేదీ వరకు అసలు అనేక రకాలైనటువంటి విషయాలలో అద్భుతమైనటువంటి ఫలితాన్ని, ఎందుకంటే గజకేసరి యోగము, చంద్రమంగళ యోగము రెండు యోగాలు పంచమ స్థానంలో జరిగినప్పుడు మంచి ఫలితాన్ని పొందుతారు. 31వ తేదీ రాత్రి నుంచి 3వ తేదీ రాత్రి వరకు స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇంటర్నల్ ఎనిమీస్ అంటే తోటి కొలీగ్స్ తోటి కానీ, కొంతమంది అంటే హయ్యర్ అఫీషియల్స్ తోటి కానీ కొన్ని రకాలైన సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. వాటి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా కనుక ఉన్నట్లయితే మకర రాశి వారు చాలా గొప్ప ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇవి మకర రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.